నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా మ్మ్, ఒక ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
గుడి లేదు, గోపురం లేదు, కనీసం పూజించడానికి ఒక విగ్రహం కూడా లేదు. కానీ కోట్లాది మంది జనం ఒకే చోట చేరుతారు.
హ్మ్.
అదే సమ్మక్క సారలమ్మ మేడారం జాతర. మన ముందున్న సమాచారం ప్రకారం ఇది కేవలం ఒక పండుగ కాదు, అడవుల నుంచి ఆవిర్భవించిన ఆత్మగౌరవ జాతర.
కరెక్ట్. ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన ఉత్సవం ఇది. కాని ఆ అతిపెద్ద అనే మాట వెనక ఆ అసలైన శక్తి ఏంటి?
హ్మ్. అవును, అదే ప్రశ్నే.
అంటే విగ్రహాలు, ఆర్భాటాలు లేకుండానే కోట్లాది మంది విశ్వాసాన్ని ఇది ఎలా చూరగొంటోంది? ఈరోజు మనం ఈ జాతర పైపైన కనిపించే భక్తిని దాటి కొంచెం లోతుల్లోకి చూసే ప్రయత్నం చేద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. మన దగ్గరున్న సమాచారం చూస్తే జాతర మొదలైన మొదటి రోజు రాత్రికే ఆ ప్రాంతమంతా లక్షలాది మందితో నిండిపోయిందట.
లక్షలాది మందితో.
అది కనీసం వసతులు కూడా సరిగ్గా లేని ఒక అటవీ ప్రాంతానికి ఇంతమంది జనం ఎందుకొస్తారు? సాధారణంగా జాతరంటే వైభవం, అలంకరణలు ఇలా ఉంటాయి గదా.
ఉంటాయి. మేడారం జాతర మనకు భక్తికి ఒక కొత్త అర్థం చెబుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ భక్తి అనేది కట్టడాలలో బందీగా ఉండదు, అది స్వేచ్ఛగా అడవిలో విహరిస్తుంది. మనకందించిన ఆర్టికల్స్లో ఒక పాయింట్ చాలా స్పష్టంగా ఉంది. ప్రజలు ఇక్కడికి వచ్చింది ఒక విగ్రహాన్ని చూడటానికి కాదు.
కాదా?
కాదు, ఒక స్ఫూర్తిని అనుభూతి చెందటానికి. సమ్మక్క అనే దేవత రాతిగా మారలేదు, ఆమె అడవిలో కలిసిపోయిందని వాళ్ళ నమ్మకం.
వావ్! అంటే ప్రకృతియే దేవాలయం, అడవియే గర్భగుడి అన్నమాట.
అంతే.
ఈ భావన చాలా శక్తివంతంగా ఉంది. అందుకేనేమో ఆమెను గుడిలోంచి కాకుండా అడవిలోని చిలుకల గుట్ట నుంచి గద్దెల మీదకు తీసుకొస్తారు.
అవును, ఆ ఊరేగింపు అది చూడాలి.
అది వింటుంటేనే ఒక విజువల్ కళ్ల ముందు కదులుతోంది. ఆ వాతావరణం ఎలా ఉంటుంది?
ఊహించుకోండి, లక్షలాది మంది జనం, రాత్రిపూట చలి, అయినా సరే ఎక్కడా అసహనం కనిపించదు. డప్పుల చప్పుళ్ళు, శివసత్తుల పూనకాలు, సంప్రదాయ నృత్యాలు, ఆ అడవి మొత్తం ఒక చైతన్యంతో ఊగిపోతూ ఉంటుంది.
హ్మ్.
ప్రజలు తమతో పాటు తెచ్చుకున్న బియ్యం, బెల్లంతో అక్కడే వంట చేసుకుని చుట్టూ ఉన్నవారితో పంచుకుంటారు. అక్కడ కులం లేదు, మతం లేదు, పేద ధనిక తేడా అంతకన్నా లేదు.
అదొక తాత్కాలిక సమసమాజంలా ఉంటుందన్నమాట.
కరెక్ట్. ఆ పదం సరిగ్గా సరిపోతుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మీరు బెల్లం గురించి చెప్పారు. మన సోర్సెస్లో కూడా దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. భక్తులు తమ బరువుకి సమానమైన బెల్లాన్ని బంగారమని పిలుస్తూ సమర్పిస్తారట.
అవును, బంగారం.
బంగారం కొనలేని వాళ్లు కూడా అమ్మవారికి బంగారం సమర్పించగలగడం, దీని వెనక ఉన్న ఆలోచన అద్భుతం కదా.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక మొక్కుబడి కాదు, అదొక తాత్వికత. నిజమైన విలువ వస్తువులో కాదు, మన భావనలో ఉంటుందని చెప్పడం. అందరూ సమానమే అని చాటి చెప్పడం.
అంటే భక్తి అనేది ఖరీదైన కానుకలతో ముడిపడి లేదు.
లేదు, అది నిరాడంబరమైన అర్పణలో ఉంది. ఈ ఒక్క ఆచారం చాలు ఈ జాతర స్ఫూర్తి ఏంటో అర్థం చేసుకోవడానికి.
ఆమ్, ఇది వినియోగ సంస్కృతికి పూర్తి వ్యతిరేకమైన జీవన విధానం.
అయితే ఈ అపారమైన విశ్వాసం, ఈ ప్రత్యేకమైన ఆచారాలు, వీటన్నిటికీ మూలం ఎక్కడుంది? అసలు ఎవరు ఈ సమ్మక్క సారలమ్మ?
హ్మ్.
మన దగ్గరున్న సమాచారం వారిని కేవలం దేవతలుగా కాకుండా గిరిజన పోరాట చైతన్యానికి మహాప్రతీకగా అభివర్ణిస్తోంది. అంటే మనం ఒక వీరగాథ గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును, మనమొక తిరుగుబాటు కథ గురించి మాట్లాడుకుంటున్నాం. సుమారు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతాన్ని కాకతీయ రాజులు పాలిస్తున్న రోజులది.
ఓకే.
అప్పుడు ఇక్కడ మేడారం ప్రాంతంలో పగిడిద్దరాజు అనే ఒక కోయ గిరిజన సామంతరాజు ఉండేవాడు. ఆయన భార్య సమ్మక్క. వారికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అని ముగ్గురు పిల్లలు. వాళ్ళు అడవిని నమ్ముకుని స్వతంత్రంగా, ప్రశాంతంగా జీవించేవారు.
అంతా బానే ఉంది కదా? మరి సంఘర్షణ ఎక్కడ మొదలైంది?
కరువు రూపంలో వచ్చింది. కొన్ని సంవత్సరాల పాటు తీవ్రమైన కరువు రావడంతో గిరిజనులు పన్నులు కట్టలేని పరిస్థితికి వచ్చారు.
సహజమే.
కాని కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పన్నుల కోసం సైన్యాన్ని పంపాడు. ఇక్కడే సమ్మక్క నాయకురాలిగా మారింది. మా అడవిలో పండే పంటమీద మీకు పన్నెందుకు కట్టాలి అని.
కరెక్ట్.
కరువులో ఉన్న ప్రజలను ఆదుకోవాల్సింది పోయి పీడించడమేంటి అని ఆమె రాజ్యాధికారాన్ని ధిక్కరించింది.
అంటే ఇది కేవలం పన్నుల వ్యతిరేక పోరాటం కాదు.
కాదు.
తమ అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం చేసిన పోరాటం.
ఖచ్చితంగా. అది వారి జీవించే హక్కు కోసం చేసిన యుద్ధం. యుద్ధం అనివార్యమైంది. సంపెంగవాగు దగ్గర భీకరమైన పోరాటం జరిగింది.
మ్మ్.
ఈ యుద్ధంలో సమ్మక్క కూతురు సారలమ్మ, అల్లుడు గోవిందరాజు, కొడుకు జంపన్న, తండ్రి పగిడిద్దరాజు ఇలా కుటుంబ సభ్యులందరూ వీరమరణం పొందారు.
అయ్యో!
ముఖ్యంగా సారలమ్మ ఒక యోధురాలిగా పోరాడి చనిపోయింది. అందుకే ఆమెను కూడా దేవతగా కొలుస్తారు.
అందుకేనా ఆ వాగుకు జంపన్న వాగు అని పేరొచ్చింది. ఆత్మార్పణ చేసుకున్నాడని చదివాను.
అవును, అదే. శత్రువుల చేతిలో చిక్కి అవమానం పడకూడదని జంపన్న ఆ వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడని జానపద గాథలు చెబుతాయి.
ఓహ్!
ఆ వాగులో స్నానం చేస్తే పాపాలు పోతాయని, ఆరోగ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఇదంతా ఒక విషాదగాథ. కుటుంబమంతా చనిపోయినా సమ్మక్క మాత్రం వెనక్కి తగ్గలేదు. ఒంటరిగా పోరాడుతూ, తీవ్రంగా గాయపడి చివరకు అడవిలోని చిలుకల గుట్టవైపు వెళ్లి అదృశ్యమైంది.
ఇక్కడే ఇక్కడే చరిత్రకు పురాణానికి మధ్య ఉన్న గీత చెరిగిపోతుంది. ఒక చారిత్రక వీరవనిత ప్రజల మనస్సుల్లో దైవంగా ఎలా మారింది?
హ్మ్.
సాధారణంగా దేవతలంటే అద్భుతాలు, మహిమలతో ముడిపడి ఉంటారు. కానీ ఇక్కడ సమ్మక్క దైవత్వానికి కారణం ఆమె చూపిన ధైర్యం, ఆమె చేసిన త్యాగం.
అవును.
ఇది భక్తులకు దేవుడికి మధ్య ఉన్న సంబంధాన్ని కొత్తగా నిర్వచిస్తుంది కదా?
అద్భుతమైన పాయింట్ నిజంగా. ఇక్కడ భక్తుడు వరాల కోసం వేడుకునే యాచకుడు కాదు.
సమ్మక్క చూపిన పోరాట స్ఫూర్తిని అందుకోవడానికి వచ్చిన వారసుడు.
వారసుడు.
అందుకే ఇది పూజ కంటే ఎక్కువగా ఒక నివాళిలా, ఒక ఉత్సవంలా ఉంటుంది. ఆమె అద్భుతాలు చెయ్యలేదు, అన్యాయాన్నెదిరించింది. అదే ఆమెను దేవతను చేసింది.
కరెక్ట్.
తరతరాలుగా అణచివేతకు గురైన ఒక సమూహం తమ కోసం పోరాడిన నాయకురాలిని దేవుడికన్నా ఎక్కువగా ఆరాధించడంలో ఆశ్చర్యం లేదు. ఆ త్యాగాన్ని గుర్తుచేసుకోవడమే ఈ జాతర యొక్క ఆత్మ.
అందుకేనేమో మన ఆధారం ఇది కేవలం భక్తి ఉత్సవం కాదు, ఇదొక సామాజిక ఉద్యమం, ఒక చైతన్య ప్రవాహం అని అంత బలంగా చెప్పింది.
అవును.
దీన్ని ఒక సామాజిక ఉద్యమమని ఎందుకనాలి? రెండు కోట్ల మంది కేవలం మొక్కులు తీర్చుకోవడానికొస్తే అది ఉద్యమం ఎలా అవుతుంది?
మంచి ప్రశ్న. ఉద్యమమంటే కేవలం నినాదాలు చేయడం, ధర్నాలు చేయడం కాదు.
కాదా?
కాదు. ఒక సమూహం తమ ఉనికిని, తమ సంస్కృతిని, తమ ఐక్యతను చాటుకోవడం కూడా ఉద్యమంలో భాగమే. మేడారం జాతర సరిగ్గా అదే చేస్తోంది.
ఓకే.
ఒకప్పుడు అణచివేతకు, వివక్షకు గురైన గిరిజన సమాజం ఈరోజు తమ చరిత్రను, సంస్కృతిని ప్రపంచం ముందు గర్వంగా ప్రదర్శిస్తోంది. ఇదొక సాంస్కృతిక పునరుజ్జీవనం లాంటిది.
నా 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 ఉంది. అంటే ప్రజలిక్కడికి రావడం ద్వారా మేమంతా ఒకటే, మా మూలాలు ఇవి, మా వీరులు వీరు అని చెప్పకనే చెబుతున్నారన్నమాట.
అవును. ఆ జనసందర్భంలో భాగం కావడం ద్వారా వారు ఒకరికొకరు ధైర్యాన్నిచ్చుకుంటారు, తమ ఉనికిని ధృవపర్చుకుంటారు. భక్తి అనేది ఒక మాధ్యమం మాత్రమే.
కేవలం ఒక మాధ్యమం.
దాని లోపల ఒక బలమైన పోరాట స్వరం, ఇంకా ఒక ప్రజా చైతన్యం సజీవంగా ఉన్నాయి. ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఈ జాతర ఆ చైతన్యాన్ని రీఛార్జ్ చేస్తుంది. అందుకే ప్రభుత్వాలు మారినా, కాలం గడిచినా ఈ జాతర ప్రాముఖ్యత తగ్గలేదు.
ప్రజల నుంచి వచ్చిన వేడుక కాబట్టి.
ప్రజల కోసం ఉన్న వేడుక కాబట్టి.
అయితే ఇక్కడకొచ్చే కోట్లాది మందిలో అందరూ ఈ చారిత్రక సామాజిక చైతన్యంతో వస్తారని నేను అనుకోను.
ఉండకపోవచ్చు.
చాలామందికి ఇది కేవలం తమ కష్టాలు తీర్చే దేవత, తమ మొక్కులు చెల్లించుకునే ఒక పుణ్యక్షేత్రం. మరి ఈ అకాడమిక్ విశ్లేషణకు సాధారణ భక్తుడు విశ్వాసానికి మధ్య దూరం లేదా?
తప్పకుండా ఉంటుంది. అందరూ చరిత్ర చదువుకొని రారు కదా.
హ్మ్.
కాని ఆ చైతన్యం వారికి తెలియకుండానే వారిలో ఇంకిపోతుంది.
ఎలా?
సమ్మక్క కథను వారు పాటల రూపంలో వింటారు, నాటకాల రూపంలో చూస్తారు. అన్యాయాన్ని ఎదిరించిన ఒక తల్లి కథగా అది వారి మనసుల్లో నాటుకుపోతుంది.
హ్మ్.
వ్యక్తిగత కష్టాల కోసం మొక్కుకున్నప్పటికీ వారు స్ఫూర్తి పొందేది మాత్రం ఒక తిరుగుబాటుదారు నుంచి. ఆ స్ఫూర్తే పరోక్షంగా వారిలో ఒక ఆత్మగౌరవాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. ఉద్యమం యొక్క ప్రభావం ఇలాగే ఉంటుంది. అది అందరికీ ఒకేలా అర్థం కాకపోయినా అందరినీ ప్రభావితం చేస్తుంది.
సరే, ఈ చరిత్ర, ఈ సామాజిక చైతన్యం, ఈ ప్రకృతి ఆరాధన, వీటన్నిటినీ కలిపి చూస్తే వర్తమానానికి ఇది ఏం సందేశమిస్తోంది?
ఆ.
మన దగ్గరున్న ఆధారం చివర్లో ఒక ఆలోచింపజేసే ప్రశ్నను లేవనెత్తుతోంది. దాని గురించి మాట్లాడుకుందాం.
అవును, ఈ జాతర మనందరినీ ఒక సూటి ప్రశ్న అడుగుతుంది. సమ్మక్క సారలమ్మలు ప్రాణాలిచ్చిన అడవిని, గిరిజన సంస్కృతిని, వారి జీవన విధానాన్ని మనం ఎంతవరకు కాపాడుతున్నాం?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న.
మనం వారిని దేవతలుగా పూజిస్తున్నాం, కోట్లు ఖర్చుపెట్టి జాతర చేస్తున్నాం. కాని వారు దేనికోసం పోరాడారో ఆ ఆశయాలను గాలికి వదిలేస్తున్నామా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అభివృద్ధి ప్రాజెక్టుల పేరుతో అడవులను నరికివేస్తున్నాం.
నిజమే.
గిరిజనులను వారి ఆవాసాల నుంచి, వారి జీవనాధారమైన అడవి నుంచి దూరం చేస్తున్నాం. ఒకవైపు వారి దేవతలను పూజిస్తూ మరోవైపు వారి అస్తిత్వాన్నే దెబ్బతీయడమనేది ఒక పెద్ద వైరుధ్యం.
ఖచ్చితంగా. సమ్మక్క పోరాటం కేవలం పన్నులకు వ్యతిరేకంగా జరిగింది కాదు. అది జల్, జంగం, జమీన్, అంటే నీరు, అడవి, భూమి మీద హక్కు కోసం జరిగింది.
అవును.
ఈరోజు మనం ఆ హక్కులను గౌరవిస్తున్నామా? ఈ జాతర కేవలం గతాన్ని గుర్తుచేసుకోవడానికి పరిమితం కాకూడదు. అది వర్తమానంలో మన బాధ్యతలను గుర్తుచేసే ఒక అద్దం కావాలి.
ఒక అద్దంలా.
ఆ అడవిని, ఆ గిరిజన సంస్కృతిని కాపాడినప్పుడే మనం సమ్మక్క సారలమ్మలకు నిజమైన నివాళి అర్పించినట్టు. లేకపోతే ఇదంతా ఒక ఒక కపట భక్తిగా మిగిలిపోతుంది.
అంటే మేడారం జాతరను సందర్శించడమనేది కేవలం ఒక తీర్థయాత్ర కాదు, అదొక బాధ్యతను స్వీకరించడం కూడా. ఆ పోరాట వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్తానని ఒక ప్రమాణం చేయడం లాంటిది.
ముగింపుగా చెప్పాలంటే మేడారం జాతర ఒక అద్భుతం. అది గుడిలో బందీ అయిన దేవుడి కథ కాదు, అడవిలో స్వేచ్ఛగా విహరించే చైతన్యపు గాథ. విగ్రహాలు లేకపోయినా దాని వెనుకున్న పోరాట స్ఫూర్తే దాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టింది.
ఆ స్ఫూర్తే.
అది గిరిజనుల ఆత్మగౌరవానికి, సామాజిక ఐక్యతకు, ప్రకృతితో వారికున్న విడదీయరాని బంధానికి ఒక సజీవ ప్రతీక. అదే ఈ జాతర అసలైన శక్తి.
ఈ మొత్తం చర్చ మనకొక ఆలోచనను మిగిల్చింది. ఒక వేడుక కేవలం గతాన్ని స్మరించుకోవడమే కాదు, వర్తమానాన్ని ప్రశ్నించి భవిష్యత్తుకు దారిచూపే శక్తిగా ఎలా మారుతుంది. మేడారం జాతర ఆ శక్తికి ఒక నిలువెత్తు నిదర్శనం.
హ్మ్.
అయితే మనం ఆ శక్తిని కేవలం రెండేళ్లకోసారి జరిగే ఉత్సవంగానే చూస్తున్నామా, లేక మన దైనందిన జీవితంలో ఆ స్ఫూర్తిని నిజంగా నింపుకుంటున్నామా? ఆలోచించండి.